హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో ఎన్టీ రామారావు గారు నటించిన ఒక సినిమా టైటిల్ వివాదాస్పదం అవడంతో వేరే టైటిల్తో ఆ సినిమాను విడుదల చేశారు. ఇంతకీ ఆ సినిమా పేరు ఏమిటి, అసలు ముందుగా ఆ సినిమాకి ఏ పేరు పెట్టాలనుకున్నారు, ఆ తర్వాత ఏ పేరుతో ఆ సినిమాను రిలీజ్ చేశారు అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. నటరత్న ఎన్టీఆర్ హీరోగా శేఖర్ ఫిల్మ్ బ్యానర్పై సోమశేఖర్, రాధాకృష్ణ కలిసి నిర్మించిన చిత్రం భామ విజయం. పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరం జూన్ ఇరవై మూడవ తేదీన విడుదలైన ఈ చిత్రానికి సి పుల్లయ్య దర్శకత్వం వహించారు. అలాగే ఈ సినిమాలో దేవిక హీరోయిన్గా నటించిన రేలంగి, రాజనాల రాజబాబు ఇతర పాత్రలో నటించారు. మదిర సుబ్బన్న దీక్షితులు రాసిన కాశీ మజిలీలలోని కథ ఆధారంగా ఈ సినిమాను నిర్మించారు. అలాగే భామ విజయం సినిమాకి ముందుగా నిర్ణయించిన టైటిల్ గొల్లభామ. ఈ టైటిల్ వివాదాస్పదం కావడంతో యాదవ సంఘం అభ్యర్థనపై ఈ సినిమా టైటిల్ను భామ విజయంగా మార్చారు. అలాగే సముద్రాల రామానుజాచార్య మాటలు రాసిన ఈ చిత్రానికి టీవీ రాజు సంగీతం అందించారు. అలాగే సి పుల్లయ్య దర్శకత్వం వహించిన చివరి చిత్రం ఇది. అలాగే బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా నిలిచిన ఈ చిత్రం రాజమండ్రిలోని వెంకట నాగదేవి థియేటర్లో వంద రోజులు ప్రదర్శించబడింది. అదే సంవత్సరం రాజమండ్రిలోని అప్సర హోటల్లో ఈ చిత్రం శతదినోత్సవం వేడుకలుగా జరిగాయి. అలా గొల్లభామ అనే టైటిల్తో షూటింగ్ ప్రారంభమైన ఈ చిత్రం చివరికి యాదవ సంఘం అభ్యర్థన మేరకు భామ విజయం పేరుతో రిలీజ్ అయింది. అలాగే ఈ చిత్రానికి దర్శకత్వం వహించిన సి పుల్లయ్య ఈ సినిమా కంటే ముందు రామారావు గారి నాలుగు సినిమాలకు దర్శకత్వం వహించారు. అలాగే ఈయన దర్శకత్వం వహించిన చివరి సినిమా ఇది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవడానికి మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.